Welcome to Sharada' Corner. విద్యార్జన కథ చెప్పుకుందాం. ఒక ఊరిలో రామానందుడు అని ఒక మంచి ఉపాధ్యాయుడు ఉండేవాడు. చదువు మీద శ్రద్ధ లేని వారికి కూడా చదువు పట్ల ఆసక్తి కలిగించడంలో అతన్ని మించిన వారు లేరు. ఒకనాడు పార్వతీపురం జమీందారు రామానందుని గురుకులానికి వచ్చి ఆయనతో, నా ఏకైక సంతానం నరేంద్రుడు అల్లరి చిల్లరిగా తిరుగుతాడు. మీ గురుకులములో మా అబ్బాయిని చేర్చుకొని జ్ఞానభిక్ష పెట్టండి మాస్టారు అని అర్థించాడు. రామానందుడు జమీందారు కోరికను మన్నించి ఆ అబ్బాయిని తీసుకున్నాడు. జమీందారు 2 రోజులు గడిచాక రామానందుడికి కుమారుని అప్పచెప్పి వెళ్ళిపోయాడు. రామానందుడు ఆ పూట నరేంద్రుడి ప్రవర్తనను జాగ్రత్తగా కనిపెట్టాడు. నరేంద్రుడు చదువు నేర్చుకోవడానికి సిద్ధంగా లేడని గ్రహించాడు. ఆ రోజు పాఠాలు నరేంద్రునికి చెప్పలేదు. నరేంద్రుడు చాలా సంతోషించాడు. సాయంత్రం అయింది. ఊరు చూపిస్తాను రా అని రామానందుడు నరేంద్రుని వెంటబెట్టుకుని ఊర్లోకి బయలుదేరాడు. దారిలో వాళ్లకు నిర్మాణంలో ఉన్న ఒక దేవాలయం కనిపించింది. అక్కడ శిల్పులు కొన్ని శిల్పాలను చెక్కుతున్నారు. నల్లని రాళ్ళు ఒకవైపు గుట్టలుగా పడి ఉన్నాయి. ఆ నల్లని రాళ్లను చూపిస్తూ రామానందుడు, నరేంద్ర, ఇవి సామాన్యమైన నల్లని రాళ్ళు. ఎన్నో ఉలిదెబ్బలు తిని చివరకు అవి పూజా అర్హతను పొందిన విగ్రహాలుగా మారుతున్నాయి. ఉలిదెబ్బలను అవి భరించలేకపోతే బండలుగానే మిగిలిపోయేవి కదా అని అన్నాడు. నరేంద్రుడు గురువు మాటను విన్నాడు. ఆలోచనలో ఉన్న నరేంద్రుని చూసి రామానందుడు అక్కడి నుండి కదిలాడు. కొంత దూరం వెళ్ళగా వాళ్ళకు ఒక కంసాలి ఇల్లు కనిపించింది. రామానందుడు అక్కడ ఆగాడు. కంసాలి ఒక చిన్న పాత్రలో బంగారాన్ని కరిగించి దానిని నీటిలో ముంచి చల్లార్చుతున్నాడు. తర్వాత ఆ ముక్క మీద సుత్తితో దెబ్బలు కొడుతున్నాడు. రామానందుడు నరేంద్రుని కది చూపించి, నరేంద్ర, బంగారము మంటల మధ్య కరగకుండా, కంసాలిచే సుత్తి దెబ్బలు తినకుండా ఉంటే అది చక్కని ఆభరణం కాలేదు కదా అన్నాడు. గురువుగారి మాటలకు మళ్ళీ ఆలోచనలో పడ్డాడు నరేంద్రుడు. గురు శిష్యులు మరికొంత దూరం నడిచారు. అక్కడ ఒక వైద్యశాల కనిపించింది. వైద్యశాలలో వైద్యుడు ఒక రోగి చేత వేప ఉండలు తినిపిస్తున్నాడు. రామానందుడు పక్కనున్న నరేంద్రుడితో, చూశావా నరేంద్ర, ఆ వేప ఉండలు గర్భంలోకి వెళ్ళి రక్తంలోని రోగక్రిములను నాశనం చేస్తాయి. ఆ ఆశ వల్లని ఆ రోగి చేదు ఉండలను అమృతపు గుళికల్లా మింగుతున్నాడు. ఇప్పుడు మింగటానికి ఇబ్బంది పడితే ఆ రోగికి తర్వాత ఆరోగ్యంగా ఎలా జీవిస్తాడు అని అన్నాడు. నరేంద్రుడికి జ్ఞానోదయమైంది. రామానందుడి పాదాల మీద పడ్డాడు. నాకు కనువిప్పు కలిగించారు మాస్టారు. కష్టపడి చదువుకుంటాను, సాధన చేసి విద్యలన్నింటినీ నేర్చుకుంటాను, నన్ను ఆశీర్వదించండి అన్నాడు. నరేంద్రుడు అంత త్వరగా మారినందుకు రామానందుడు చాలా సంతోషించాడు. నరేంద్రుని పైకి లేవనెత్తి, నీలో పరివర్తన కలిగినందుకు నేనెంతో ఆనందిస్తున్నాను. కష్టపడి మంచిగా చదివి గొప్ప మేధావిగా పేరు పొంది మీ నాన్నగారికి పేరు తీసుకురా అని దీవించాడు. మాస్టారు అంటే కేవలం బెత్తంతో కొట్టి చదువు చెప్పడమే కాకుండా అతనిలో ఆలోచనను, విద్యార్థిలో ఉన్న ఆలోచనలను రేకెత్తించి చదువు మీద ఆసక్తి కలిగించడమే నిజమైన విద్యార్జన అని ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది.